విజయవాడ సిటీలో ఉండి ఇళ్ల మధ్యలో ఒక మంచి ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇదైతే మనకి చాలా మంచి ప్రైస్కి వస్తుందండి ల్యాండ్, మీరు చూడొచ్చు వీడియోలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ అండి. సాయిరామ్ స్క్రీన్స్ దగ్గర అయితే వస్తుందండి ఈ ల్యాండ్. మెయిన్ రోడ్ చూడొచ్చు, మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్టే వస్తుందండి ల్యాండ్. నాలుగు వందల ఎనభై నాలుగు గజాలండి. మీరు చూస్తుంది సాయిరామ్ స్క్రీన్స్ అండి. దానికి ఆపోజిట్లోనే మనకి ల్యాండ్ అనేది ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి మనకి నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. కార్నర్ బిట్ ల్యాండ్ ఇది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టే వస్తుంది. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి ల్యాండ్ ముందు. సో ఇది ఒక కార్నర్ బిట్ ల్యాండ్ అండి. మెయిన్ రోడ్ చూడొచ్చు మీరు, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసి అండి నలభై తొమ్మిది వేలు అండి. మెయిన్ రోడ్ నుంచి ఇది రెండో బిట్ అండి ల్యాండ్. చూడొచ్చు, ఇదేనండి. గజం వచ్చేసి నలభై తొమ్మిది వేలు అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.